భగవద్గీత పఠనం కొరకు మీ కృష్ణమ్మ కథలు ఛానల్కి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణప్రియ స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు శ్రీకృష్ణార్జున సంవాదం అనే వచన భగవద్గీత నుండి పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం వినబోతున్నారు. మొదటి పదహారు అధ్యాయాలు వినని వారి కోసం డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింకులనివ్వడం జరిగింది. ఇహ వినండి. శ్రద్ధాత్రయ విభాగ యోగం. అర్జునుడన్నాడు, జ్ఞానాధికారికి శాస్త్ర ప్రమాణం పట్ల విశ్వాసం చాలా ముఖ్యం. అది ముఖ్య శ్రద్ధ అయితే గౌణ శ్రద్ధలు కూడా కొన్నుంటాయి కదా, వాటిని కూడా వివరించమని వేడుకుంటున్నాను. శాస్త్రనిధిని ఉల్లంఘించే కామచారికి తత్వజ్ఞానాధికారం లేదన్నారు కదా. కాని యథేచ్ఛా సంచారి కాక శ్రద్ధాయుక్తుడగువానికి అధికారం ఉన్నదీ లేంది తెలుసుకోవాలని ఉంది. భగవాన్, శాస్త్ర నిర్దిష్టాలైన విధి నిషేధాలు కష్టతరములుగా తలపోసి కాని ఔదాసీన్యం వహించిగాని తెలుసుకోవడానికి తగిన రీతిగా ప్రయత్నించకుండా ఆస్తిక్య బుద్ధితో ప్రాచీనుల ఆచార సంప్రదాయాలు పరంపరానుగతంగా వచ్చే వాటిని అనుసరిస్తూ దేవతల్ని ఆరాధించే వారి ప్రవృత్తి ఎటువంటిది? సాత్వికమా, రాజసికమా, లేక తామసికమా? నిర్ణయించి తెల్ప ప్రార్థన. శ్రీకృష్ణ భగవానుడిలా సెలవిచ్చాడు. అర్జున, మనుషులకు దేవపూజా విషయక శ్రద్ధ సాత్వికం, యక్ష రాక్షస పూజా విషయకమైన శ్రద్ధ రాజసికం, భూతప్రేత పూజా విషయకమైన శ్రద్ధ తామసికం. ఈ త్రివిధ శ్రద్ధలు పూర్వజన్మకృత ధర్మాధర్మ సంస్కారాన్ని అనుసరించి కలుగుతాయి. భారత, మానవులందరి శ్రద్ధ విశిష్ట సంస్కారయుక్తమైన అంతఃకరణానుగుణంగా కలుగుతుంది. ఈ జీవుడు శ్రద్ధామయుడు. అతని శ్రద్ధను అనుసరించే అతడు గ్రహించే నిష్ట ఉంటుంది. సాత్వికులు దేవతల్ని, రాజసికులు యక్ష రాక్షసుల్ని, తామసికులు భూతప్రేత పిశాచాల్ని పూజిస్తారు. పూజాభిరుచిని అనుసరించే పూజించే వారి స్వభావం తెలుసుకోవచ్చు. దంభాహంకార సంయుక్తులు, కామరాగ బలాన్వితులు అయిన ఏ అవివేక జనులు శరీరంలోని ఇంద్రియ సమూహాన్ని, బుద్ధికి సాక్షిగా ఉండే ఆత్మస్వరూపుణ్ణైన నన్ను వ్యర్థోపవాసాదుల చేత కష్టపెడుతూ అశాస్త్రవిహితంగా ఘోర తపస్సును అనుష్ఠిస్తారు వారు అసుర స్వభావులని తెలుసుకో. ఆహారం కూడా ఈ త్రివిధ జనాళికి త్రివిధాలుగా ప్రియం. అదేవిధంగా యజ్ఞదాన తపస్సులు కూడా మూడు విధాలుగానే ఉంటాయి. వాని ప్రభేదం విను.
ఆయువు, ఉత్సాహం, శక్తి, ఆరోగ్యం, చిత్తప్రసాదం, సంతోషం విశేషంగా వృద్ధి గావించే రసవంతాలు, స్నేహయుక్తాలు, పుష్టిమంతాలు, మనోహరాలు అయిన భక్ష్యభోజ్యాలు సాత్వికులకు ఇష్టం. మిక్కిలి చేదు, పులుపు, ఉప్పు, వేడి, కారంగా ఉండేవి, బాగా ఎండిపోయినవి, కడుపులో మంట పుట్టించే ఆహార పదార్థాలు రాజసికులకు ప్రియం చేకూరుస్తాయి. ఇవి రోగకారకాలు. జాముకాలం నిల్వ ఉండడం చేత చల్లబడిపోయినవి, రసహీనమై పిప్పిగా ఉండేవి, పాచిపోయి దుర్గంధపూరితమైనవి, చద్దివి, ఎంగిలిపడ్డవి, నిషిద్ధాలైన ఆహారం తామసులకు ప్రీతిదాయకం. ఈ విధంగానే త్రివిధ యజ్ఞాలున్నాయి. ఫలకాంక్షా విరహితంగా యజ్ఞానుష్ఠానమే కర్తవ్యంగా నిశ్చయించుకొని శాస్త్రోక్తంగా నిర్వహింపబడే యజ్ఞాలు సాత్వికమైనవి. భరతశ్రేష్ఠ, స్వర్గాది ఫలం ఆపేక్షిస్తూ దంభబుద్ధితో చేయబడే యజ్ఞం రాజసం. విధి విహీనం, అన్నదానరహితం, మంత్రవర్జితం, దక్షిణలుప్తం, శ్రద్ధావిరహితం అయిన యజ్ఞం తామసికతం. తపస్సులో ఉండే భేదాలు వివరిస్తాను విను. దేవ ద్విజ గురు ప్రాజ్ఞ పూజనము, శౌచము, ఆర్జవము, బ్రహ్మచర్యము, అహింస అనేవి శారీరక తపస్సుగా పేర్కొనతగినవి. అనుద్వేగకరము, సత్యము, ప్రియము, హితకరము అయిన వాక్కు, స్వశాఖ వేదాధ్యయనము, శాస్త్రాభ్యాసము వాంగ్మయ తపస్సుగా పరిగణించాలి. మనఃప్రసాదం, సౌమ్యం, మౌనం, మనోనిగ్రహం భావ సంశుద్ధి అనే మానసిక తపస్సుగా చెప్తారు. ఫలాకాంక్షారహితంగా ఏకాగ్రచిత్తులైన వారు పరమశ్రద్ధతో మనోవాక్కాయ సంబంధమైన తపస్సు ఆచరిస్తే అది సాత్విక తపస్సు అనిపించుకుంటుంది. ఇతరుల చేత సత్కరింపబడాలను, గౌరవింపబడాలను, పూజింపబడాలను, ధనాధికమార్జించాలను ఆకాంక్షతో దంభంతో అనుష్ఠింపబడే రాజసిక తపస్సు అంటారు. ఇది అనిత్యం, క్షణికం. మూఢమైన ఆగ్రహంతో, దురాకాంక్షతో దేహేంద్రియాల్ని బాధపెడుతూ ఇతరుల వినాశానికి కావించే తపస్సు తామసికం. ఈ విధంగానే దానభేదాలు కూడా వివరిస్తాను విను. తీర్థాది యోగ్యస్థానాల్లో ఆయా పుణ్యకాలాల్లో విద్యా తపస్సంపన్నులైన బ్రాహ్మణోత్తములకు దానం చేయడం కర్తవ్యమనే భావంతో ప్రత్యుపకారం ఆశించకుండా ఏ దానం చేయబడుతుందో ఆ దానం సాత్వికంగా పేర్కొనతగింది. అట్లా కాకుండా ప్రత్యుపకారార్థము, లేక ఆముష్కిక ఫలాకాంక్షతోనో అనిచ్ఛతోనో చేసే దానం రాజసికం అనిపించుకుంటుంది. అపవిత్ర స్థలాల్లో, అశౌచాది స్థితుల్లో అయోగ్యులైన విటనటాదులకు పాద ప్రక్షాళన, ప్రియవచనాది సత్కార శూన్యంగా తిరస్కార భావంతో చేసే దానం తామసికం. అర్జున, సామాన్యంగా క్రియాకలాపమంతా రజస్తమోమయం. దీన్ని సాత్వికం చేయాలంటే ఓం తత్సత్ అనే నిర్దేశం పాటించాలి. ఇవి బ్రహ్మకు మూడు నామాలు. వీనివల్ల బ్రాహ్మణులు, వేదాలు, యజ్ఞాలు ప్రాచీన కాలంలో నిర్మింపబడ్డాయి. కాబట్టి ఈ నిర్దేశం చాలా ప్రశస్తం. ముందుగా ఓంకార మాహాత్మ్యం తెలుపుతాను విను. ఓం అనడం చేత ఉచ్చరించి బ్రహ్మవాదుల శాస్త్రవిహిత యజ్ఞ దాన తపఃక్రియలు అనుష్ఠింపబడుతున్నాయి. తత్ అనే బ్రహ్మవాచకముచ్చరించి ఫలమాశించకుండా ముముక్షువులు నిష్కాములై యజ్ఞదాన తపఃక్రియలు నిర్వహిస్తారు. చిత్తశుద్ధి ముముక్షుత్వం ప్రసాదించేది కాబట్టి తత్శబ్దం నిర్దేశం ప్రశస్తి వహించింది. పార్థ, సత్తా అనే అర్థమే కాక సాధువు అనే అర్థం కూడా కల సత్ శబ్దం సర్వ శుభకర్మల్లో ప్రయోగింపబడుతుంది. యజ్ఞము, తపము, దానము అనే మూడింటికి సంబంధించిన నిష్ట కూడా సత్ శబ్దంతోనే నిర్దేశం. ఈశ్వర ప్రీత్యర్థం కావింపబడే కర్మలు సర్వం సత్గానే పేర్కొనబడుతున్నాయి. కాబట్టి ఇటువంటి మహిమోపేత శబ్దత్రయంతో ప్రకాశించే ఓం తత్సత్ అనే వాక్య మహిమ వర్ణనాతీతం. పార్థ, అశ్రద్ధతో అనుష్ఠింపబడ్డ యజ్ఞం, ఇయ్యబడిన దానం, చేయబడ్డ తపస్సు, ఇంకా ఏ క్రియాకలాపమైనా అదంతా అసత్తుగా పేర్కొనక తప్పదు. ఇది ఇహపరలోకాల్లో నిష్ఫలం. ఇప్పుడు నీవీ యుద్ధం ఓం తత్సత్ అని శ్రద్ధగా ఉచ్చరిస్తూ చేస్తే సత్గా ప్రకాశిస్తుంది. అశ్రద్ధగా చేస్తే నిష్ఫలమవుతుంది. అందుకే ఇంతగా వివరించి చెప్తున్నాను. అర్జునుడన్నాడు, రజస్తమోమయ శ్రద్ధలు త్యజించి సాత్విక శ్రద్ధాశ్రితుడైన నరుడు తత్వజ్ఞానాధికారి అవుతాడని ఎంతో శ్రద్ధతో నాకుపదేశించిన గురుదేవా, నీకు నా ప్రణామాలు. ఈ మహోదాత్త సంవాదమెవడు వినిన, శ్రద్ధ చదివిన ఆత్మవిజ్ఞానియగును. ఆ పరాత్పరుని అనుగ్రహము పొందు కాంతి పథమున పయనింపగలడు నరుడు. ఓం తత్సత్.
నా ఈ గీతా పఠనం గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.